Hi viewers, welcome to Homemade all rounder. ఈరోజు రోగనిరోధక శక్తినిచ్చే సొంటి కాఫీని మీకు పరిచయం చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ లవంగాలు, టూ ఇంచెస్ సొంటి, టూ ఇంచెస్ చెక్క, టూ ఇంచెస్ అల్లం, రెండు యాలకులు, ఇంకా బెల్లం. ముందుగా మసాలా దినుసులన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా రెడీగా ఉంచుకోవడం వల్ల మనం సొంటి కాఫీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే చేసుకోవచ్చు. ఈ సొంటి కాఫీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది కేవలం సీజనల్ వైజ్గానే కాకుండా, అంటే ఋతువులు మారుతున్నప్పుడల్లా జ్వరాలు, దగ్గులు, జలుబు ఇలా మనం చాలా వాటిని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ కాఫీ చేసుకోవడం ఈజీనే, కానీ ప్రతిరోజు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవడం అంటే కొంచెం శ్రమతో కూడుకున్నదే. కనుక వీటన్నిటిని ఒకేసారి మిక్సీ పట్టుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దానిలో వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు పెద్ద గ్లాసుల నీటిని పోసుకోవాలి. దానిలో ఫైవ్ స్పూన్స్ పొడి వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను ఐదు కప్పుల సొంటి కాఫీ కోసం ఈ కొలతల్ని చెప్తున్నాను. అంటే ఒక కప్పుకి ఒక స్పూను సొంటి పొడిని వేసుకోవాలి. సొంటి పొడిని వేసి కలుపుకున్న తర్వాత దానిలోనే ఒక గుప్పెడు తులసాకులను కూడా వేసుకోండి. గుర్తుంచుకోండి, డికాషన్ మరిగినంతసేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. మెడిసిన్స్ వేసుకుంటే కానీ ఈ డిసీజెస్ తగ్గవు. మెడిసిన్స్ జోలికి వెళ్లకుండా అసలు జబ్బులే రాకుండా చేస్తుంది ఈ సొంటి కాఫీ. సీజన్ మారే పది రోజుల ముందు నుండి సీజన్ మారిన తర్వాత పది రోజుల వరకు ఈ కాఫీని ప్రతిరోజు తీసుకోవడం వల్ల దాదాపుగా అన్ని డిసీజెస్ని నివారించవచ్చు. మొదట టూ గ్లాసెస్ వాటర్ని పోసాం కదా, అది వన్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మరగనివ్వండి. అవి మరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. డికాషన్ బాగా మరిగేటప్పుడు మనకి మంచి అరోమా వస్తుంది, అంటే మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత స్టవ్ని ఆపేసి దాన్ని స్టెయినర్లో వడగట్టుకోండి, లేదా పల్చటి వైట్ క్లాత్లో అయినా వడగట్టుకోవచ్చు. ఇక్కడ నేను రెండుసార్లు వడగడుతున్నాను, ఎందుకంటే పెద్ద స్టెయినర్లో వడగట్టినా కూడా ఇంకా కొంత మసాలా పౌడర్ ఉంటుంది. అందువల్ల చిన్నదానిలో వడగట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న డికాషన్ని వేరొక బౌల్లో పోసుకొని దాన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొదట మీరు వాటర్ ఏ గ్లాస్తో పోసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పాలు పోసుకోవాలి. దానిలో మీ రుచికి సరిపడా బెల్లం వేసుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయాక స్టవ్ ఆపేసి సర్వింగ్ కప్స్లో సర్వ్ చేసుకోవాలి.
అంతే, ఎంతో రుచికరమైన రోగనిరోధక శక్తినిచ్చే సొంటి కాఫీ రెడీ. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. దానివల్ల మీతో పాటు వారు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక మంచి పని చేయండి, పది మంది ఆరోగ్యవంతులుగా ఉండటానికి కారకులవ్వండి. ఈ సొంటి కాఫీని సీజనల్ వైజే కాకుండా మధ్య మధ్యలో అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల మన హెల్త్ని ఎప్పుడూ కండిషన్లో ఉంచుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.